బిగ్ బాస్ హౌస్లోకి కావ్య ఎంట్రీ ఇవ్వబోతున్నట్టు, కావ్య సీక్రెట్ రూమ్లో ఉంది అంటూ కొన్ని వార్తలైతే బయటకు వస్తున్నాయి. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ మొదలయ్యి ఇప్పటికే పదిహేను రోజులు పైగా గడిచింది. హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన కంటెస్టెంట్స్లో ఇద్దరు ఎలిమినేట్ అవ్వగా మొదటి వారం బేబక్క, రెండో వారం శేఖర్ బాషా హౌస్ నుండి బయటికి వచ్చారు. అయితే ఈ వారం ప్రేరణ కూడా హౌస్ నుండి బయటికి రాబోతున్నట్టు మిడ్ వీక్ ఎలిమినేషన్ ద్వారా ప్రేరణను బయటికి పంపిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ప్రేరణ ఇంట్లో విషాద ఛాయలు అలుముకోవటం, తీవ్ర విషాదం వల్ల బిగ్ బాస్ ఇక ప్రేరణను హౌస్ నుండి బయటికి పంపించే నిర్ణయం తీసుకుని ఆమెను కన్ఫెషన్ రూమ్ కి పిలిపించి ఆమె తదుపరి నిర్ణయం ప్రకారం హౌస్ నుండి బయటికి రాబోతున్నారు. అయితే ప్రేరణ స్థానంలోకి నటి కావ్యను ఎంట్రీ ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తుంది. కావ్యను ఇప్పటికే సీక్రెట్ రూమ్ లో పెట్టారు అంటూ వార్తలైతే వస్తున్నాయి. ప్రేరణ ఇప్పుడిప్పుడే ఆట మొదలుపెట్టింది. కంటెస్టెంట్స్ తో గొడవలు పడుతూ ఆటలాడుతుంది. అయితే ఈ టైంలో కన్ఫెషన్ రూమ్ కి పిలిపించి ఆమె నిర్ణయాన్ని బిగ్ బాస్ అడగటం, ఆ తర్వాత కావ్య సీక్రెట్ రూమ్ నుంచి డైరెక్ట్ గా ఈ వీకెండ్ లో హౌస్ లోకి ఎంట్రీ ఇవ్వబోతుంది. ప్రేరణ అలానే కావ్యల ఇద్దరు కూడా టీఆర్పీని తీసుకొచ్చే కంటెస్టెంట్సే. ప్రేరణ హౌస్ నుండి వెళ్ళిపోయినా కావ్య ఏమాత్రం తగ్గకుండా టీఆర్పీ అయితే ఇస్తుంది. నిఖిల్ లవర్ గా ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లోకి రాబోతుంది కాబట్టి చూడాలి మరి ఎలా ఉంటుందో.